పార్టీకి రాజాకి టికెట్ రావట్లేదంటే రాజాకి ఎంత డిస్కరేజ్మెంట్ ఉంటుందో వాళ్ళ బ్యాచ్కి అంతా అంతే ఉంటుంది.
హ్మ్.
రేపు మన రాజా ఎమ్మెల్యే అయిపోతే కనుక మినిస్టర్ అయిపోతాడు, మనం ఇది సంపాదించుకోవచ్చు, అది సంపాదించుకోవచ్చు, ఆ పోస్టులు వస్తాయి, ఈ పోస్టులు వస్తాయి ఇది అనుకుంటారు.
హ్మ్. అనుకుంటారు. హ్మ్. హ్మ్.
తనకే రాకపోతే వాళ్ళకి అసంతృప్తి ఉంటుంది, వాళ్ళు రోడ్డు ఎక్కుతారు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ టైంలో మీరు ఎవరు చేయడానికి లేదు, పార్టీ ఎట్ట చెప్తే అట్టాగే అన్నారనుకోండి, పని చూసుకో అన్నా నువ్వు నీలాంటి వాడిని నమ్ముకుంటే ఎట్టాగా, ముందు నేను నిన్ను నమ్ముతున్నాం తర్వాత పార్టీని నమ్ముతున్నాం అంటారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వీళ్ళు కూడా ఏం చేస్తారు, సరే కానీ ఇదిగో మాకెంత డిమాండ్ ఉందండి, మా మీద ప్రెషర్ ఉందండి అని చెప్పుకోవాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని అధిష్టానానికి తెలీదా? వాళ్ళకి తెలుసు.
హ్మ్.
తెలిసి ఎందుకు ఎంకరేజ్ చేస్తారు?
హ్మ్.
ఏ గొడవ లేకుండా ఇచ్చేస్తే గనక లొంగిపోయి ఇచ్చేసింది అంటారు. కాబట్టి చూసావా పవను, మాకెంత ప్రెషర్ ఉంది. మన పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు రెండు అనౌన్స్ చేసేటప్పుడు?
హ్మ్. హ్మ్.
ఆయన చాలా పెద్ద ఆయన, సీనియరు, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసిన ఆయన కాబట్టి ఆయన మీద ప్రెషర్ ఉంటుంది అన్నాడు.
హ్మ్.
అదిగో చూసావా, అంత ప్రెషర్లో కూడా నీకు పాతికిస్తున్నాం అబ్బాయి, ఆలోచించు.
హ్మ్. హ్మ్.
ఇంత ప్రెషర్లో ఒక నియోజకవర్గం పది మంది పోటీ పడుతున్నారు మా పార్టీలో, అయినా నీకు ఇచ్చామంటే ఆలోచించు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నువ్వు ఇంతకు మించి ఇబ్బంది పెట్టబాక అని చెప్పడానికి ప్లాట్ఫామ్ కోసం వీళ్ళు ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
అది
కానీ ఒత్తిడి అనేది ఇద్దరు నాయకుల మీద ఉండే అవకాశం ఉంటది. జనసేన సైనికులు కూడా రేపు పొద్దున వాళ్ళు సీట్ల విషయంలో రోడ్డు ఎక్- ఎక్కడని గ్యారెంటీ లేదు. ఇప్పటికే కొన్ని చోట్ల ఏదో కమిటీలు వేసుకుంటున్నారు, వాళ్ళు కూడా చర్చించుకుంటున్నారు సీట్ రాకపోతే ఏం చేయాలనేది. ఇద్దరు నాయకులకు ఒక సవాల్ అవుతుందా? ఇద్దరికి ఒత్తిళ్ళకి గురైతే ఆ, ఎవరు ఎవరిని సాటిస్ఫై చేయగలుగుతారు?
పవన్ కళ్యాణ్కి మ్యాక్సిమం వచ్చేటువంటి ప్రెషరు గోదావరి.